అసలే కోతి కళ్ళు తాగింది, ఆపై నిప్పులపై నడిచింది అన్నట్లుంది అమెరికా అధ్యక్షుడు Donald Trump పరిస్థితి. నిన్నటి వరకు గ్రీన్లాండ్లోని 57,000 మంది ప్రజలు మాతో ఉండాలని కోరుకుంటున్నారు కాబట్టి మేము గ్రీన్లాండ్ని స్వాధీనం చేసుకుంటామన్నారు. వాస్తవానికి ఉత్తర అమెరికా నుంచి గ్రీన్లాండ్ మీదుగా యూరప్ చేరుకోవడం చాలా సులువు, దగ్గర కూడా. అందుకే ట్రంప్ అలా చెప్పారు. అలాగే పనామా కాలువను కూడా స్వాధీనం చేసుకుంటామన్నారు. మొదట ఓకే చెప్పిన చిన్న దేశం పనామా ఆపై మా సార్వభౌమత్వాన్ని కాపాడుకుంటామని తేల్చి చెప్పింది. ఇప్పుడు గాజాను స్వాధీనం చేసుకుంటామని ట్రంప్ చెప్తున్నారు. ఈ ప్రకటనతో ట్రంప్ హయాంలో అమెరికా ఆక్టోపస్లా మారి అనేక దేశాలను తనలో కలుపుకోవాలనుకుంటుందని తెలుస్తోంది. ట్రంప్ ధోరణి ప్రపంచ వాసులను కలవరపెడుతుంది. ట్రంప్ రెండోసారి అధికారం చేపట్టిన తర్వాత వాషింగ్టన్లో పర్యటించిన తొలి విదేశీ నేత Netanyahu వైట్ హౌస్లో వారిద్దరు జాయింట్ ప్రెస్ కాన్ఫరెన్స్లో గాజాను స్వాధీనం చేసుకుంటామని ప్రకటించి ప్రపంచాన్ని నివ్వెరపరిచారు. వాస్తవానికి పాలస్తీనా భూభాగం మీద అమెరికాకు ఎలాంటి హక్కు లేదు. పనిలో పనిగా జో బైడెన్ తన పదవీ కాలంలో ఇజ్రాయెల్కు శత్రువులు పెరిగేలా చేశారని కూడా నిందించారు. హమాస్ తిరిగి బలపడకుండా చూసుకోవాల్సిన బాధ్యత అమెరికాపైనే ఉందన్నారు. వాస్తవానికి ఈ పేరుతో మధ్య ఆసియాలో తన ప్రాబల్యాన్ని పెంచుకోవాలని అమెరికా ప్రయత్నిస్తోంది. గాజాలో నివసిస్తున్న 18 లక్షల మంది ప్రజలు పక్కనున్న అరబ్ దేశాలకు వెళ్లాలని, యుద్ధంలో ధ్వంసమైన గాజా భూభాగంలోని పేలని బాంబులను తొలగించి తిరిగి అభివృద్ధి చేసేందుకు అనుమతించాలంటున్నారు ట్రంప్. అయితే గాజాను అమెరికా ఎలా స్వాధీనం చేసుకుంటుందన్న ప్రశ్న అమెరికా అధ్యక్షుడు సమాధానం చెప్పలేదు. గాజా స్ట్రిప్ ఎన్నో దశాబ్దాలుగా మరణానికి, ధ్వంసానికి సంకేతంగా నిలుస్తుందని ట్రంప్ అన్నారు. పాలస్తీనా భూభాగాన్ని దురదృష్టమైందిగా పేర్కొన్న ట్రంప్ సౌకర్యవంతంగా, ప్రశాంతంగా జీవించేలా గాజా ప్రజలకు అనుమతించేందుకు ధనిక దేశాలు వారికి పునరావాసం కల్పించాలని కోరారు. గాజా నుంచి వెళ్లే వారిపై ఎలాంటి ఆంక్షలు ఉండబోవన్నారు. అమెరికా అధ్యక్షుడు ట్రంప్ గాజాపై చేసిన వ్యాఖ్యలకు ప్రపంచవ్యాప్తంగా ఖండనలొచ్చాయి. పాలస్తీనాలోని భూభాగమైన గాజాను ఆక్రమించుకొని ఇజ్రాయెల్కి ఇస్తే అది ఇజ్రాయెల్ పాలస్తీనాని క్రైసిస్కి పరిష్కారమని ఇంతవరకు ప్రపంచ అధ్యక్షులెవరూ పరిష్కారంగా భావించలేదు. వాస్తవానికి ఇలా చేయడం అంతర్జాతీయ న్యాయ చట్టాన్ని తీవ్రంగా ఉల్లంఘించడమే. అందుకే ముందు జాగ్రత్త చర్యగా అంతర్జాతీయ న్యాయస్థానాన్ని సైతం మేము పరిగణలోకి తీసుకోబోమని ట్రంప్ ప్రకటించారని గ్రహించాలి. 2023 అక్టోబర్ నుంచి కాల్పుల విరమణ వరకు గాజా నుంచి 1,50,000 మంది తమ దేశాన్ని వదిలి వెళ్లిపోయారు. కానీ కొందరు తమకు ఆ భూమిపై ఉన్న మమకారంతో, మరికొందరు తమకు తమ దేశం కావాలంటూ వారు మాత్రమే అక్కడ ఉన్నారు. 2023 అక్టోబర్ 7న హమాస్ ఇజ్రాయెల్ దక్షిణ ప్రాంతాలపై దాడి చేసి దాదాపు 1200 మందిని చంపి 250 మందిని బందీలుగా గాజాకు తీసుకెళ్లడంతో రెండు దేశాల మధ్య తీవ్ర యుద్ధం జరిగింది. గాజాపై ఇజ్రాయెల్ విరుచుకుపడింది. నివాస ప్రాంతాలు, ఆసుపత్రులు, పాఠశాలలు తేడా లేకుండా బాంబులు వేసి గాజాను బీతావహం చేసింది. ప్రపంచ దేశాలు ఏమన్నా don't care అంది. అప్పటి అమెరికా అధ్యక్షుడు జో బైడెన్ మాట కూడా ఇజ్రాయెల్ ప్రధాని Netanyahu పెడచెవిన పెట్టారు. 15 నెలలు ఇజ్రాయెల్ ఏకపక్ష పోరాటం తర్వాత కాల్పుల విరమణ ఒప్పందం జరిగింది. ఇజ్రాయెల్ జరిపిన దాడుల్లో దాదాపు 46,700 మందికి పైగా చనిపోయినట్లు గాజా ఆరోగ్య శాఖ తెలిపింది. ఈ యుద్ధం తర్వాత గాజాలో మూడొంతుల భవనాలు ధ్వంసమయ్యాయని ఐక్యరాజ్య సమితి చెప్పింది. తొలిదశ కాల్పుల విరమణ ఒప్పందం మార్చి 1 వరకు అంటే 42 రోజుల పాటు జరగనుంది. రెండో దశలో శాశ్వత కాల్పుల విరమణ ఒప్పందాన్ని కుదుర్చుకోనున్నారు. ఇజ్రాయెల్ బలగాలు గాజా నుంచి పూర్తిగా బయటికి రానున్నాయి. గాజాలో మిగిలిన ఇజ్రాయెల్ పాలస్తీనా బందీలను విడుదల చేయనున్నారు. ఈ సమయంలో గాజాను స్వాధీనం చేసుకుంటామని ట్రంప్ పలకడం ప్రపంచాన్ని కుదిపేస్తోంది. 18 లక్షల మంది గాజా శరణార్థులకు అరబ్ దేశాలతో పాటు ఈజిప్టు, జోర్డాన్లు ఆశ్రయం ఇవ్వాలంటున్న ట్రంప్ ప్రతిపాదనను ఆయా దేశాలు తీవ్రంగా వ్యతిరేకించాయి. చరిత్రలోకి వెళితే ఐక్యరాజ్య సమితి సభ్యత్వ దేశాల్లో మూడో వంతు దేశాలు పాలస్తీనాలో భాగంగానే గాజాను పరిగణిస్తాయి. అమెరికా, ఇజ్రాయెల్ మాత్రమే అంగీకరించవు. కంచెలు, ఇజ్రాయెల్ సముద్ర దిగ్బంధనంతో బయటి ప్రపంచానికి దూరంగా ఉండే గాజా ఎప్పుడూ ఓపెన్ చేయలే. పాలస్తీనా రెండో తిరుగుబాటు సమయంలో అక్కడ ప్రారంభించిన అంతర్జాతీయ విమానాశ్రయాన్ని 1998లో ఇజ్రాయెల్ ధ్వంసం చేసింది. 2006 పాలస్తీనా ఎన్నికల్లో హమాస్ విజయం సాధించిన తర్వాత జరిగిన పోరాటంలో ప్రత్యర్థులను ఆ ప్రాంతం నుంచి పంపించేసింది. ఆ కసితోనే హమాస్ ఇజ్రాయెల్పై దాడికి తెగించింది. అమెరికా బలగాలు ఇప్పటికే రంగంలోకి దిగాయి. తాజాగా దక్షిణ గాజా దగ్గర కీలక చెక్ పాయింట్ ఏర్పాటు చేశాయి. ఆయుధాల కోసం ఉత్తర ప్రాంతానికి తిరిగి వచ్చే పాలస్తీనియన్ల వాహనాలను తనిఖీ చేయడానికి అమెరికా సెక్యూరిటీ సంస్థ 100 మంది మాజీ భద్రతా సిబ్బందిని అక్కడ నియమించింది. హమాస్లో ఏడాదిన్నర పాటు బందీలుగా ఉండి తాజాగా విడుదలైన ముగ్గురు ఇజ్రాయిలీ అయిన 52 ఏళ్ల ఎల్ షరాబీ ఒహాద్, 56 ఏళ్ల బెన్ అమీ, ఓర్ లెవీలు పూర్తిగా బలహీనంగా కనిపించడంతో వారి కుటుంబ సభ్యులు, ప్రజలు తీవ్ర ఆవేదనకు గురయ్యారు. విడుదలైన బందీలను ట్రంప్ హోలోకాస్ట్ బాధితులతో పోల్చారు. హమాస్ అక్కసుతో ఇజ్రాయెల్పై దాడికి దిగి ఇజ్రాయెల్ వారిని చంపి బందీలుగా తీసుకువచ్చిన దుందుడుకు చర్యకు భారీగా మూల్యం చెల్లించుకుంది. ఇజ్రాయెల్ విచక్షణ రహితంగా జరిపిన కాల్పుల్లో బందీలను రక్షించడమే పెద్ద ప్రహసనం. ఈ యుద్ధంలో గాజా దాదాపు 50,000 మందిని శాశ్వతంగా పోగొట్టుకుంది. ఈ సమయంలో Netanyahu, Trump బందీల విషయంలో వేలెత్తి చూపడం తగదు.